అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ video లో మనం పెరియ పురాణంలో పేర్కొనబడిన 63 మంది నాయనార్లలో 14వ వారైన Anaya nayanar గురించి తెలుసుకుంటాము. శివుని యొక్క సాన్నిధ్యాన్ని చేరడానికున్న అనేక మార్గాలలో Anaya nayanar యొక్క జీవిత చరిత్ర మనకు ఒక మార్గాన్ని తెలియజేస్తుంది. Anaya nayanar తమిళనాడు రాష్ట్రంలోని తిరుచి నగరానికి సుమారు 24 కిలోమీటర్ల దూరంలో గల thirumangalam ప్రాంతంలో యాదవుల కుటుంబంలో జన్మించిన పరమ శైవభక్తుడు. ఈ thirumangalam ప్రాంతము చోళుల కాలంలో మలనాడు ప్రాంతంలో భాగంగా ఉండేది. ప్రస్తుతం ఇది తిరుచిరాపల్లి జిల్లాలో కలదు. ఈ తిరుమంగళములో అత్యంత ప్రాచీనమైన సామవేదేశ్వర స్వామి ఆలయము కలదు. యాదవుల వంశములో జన్మించిన Anaya nayanar వంశస్థులు అందరూ శ్రీకృష్ణుని యొక్క భక్తులు. కానీ Anaya nayanar మాత్రం చిన్నప్పటి నుంచి శివుని యొక్క భక్తుడు. Anaya nayanar ప్రతిరోజు ఉదయాన్నే ఆలయములోని పరమశివుణ్ణి దర్శనం చేసుకుని శరీరానికి విభూతిని పూసుకొని ఆవులను తీసుకుని సమీపములోని అడవిలోకి మేతకు వెళ్ళేవారు. ఆవులు మేత మేస్తున్నప్పుడు నాయనారు చెట్టు కింద కూర్చొని తన చేతుల్లోని వేణువుతో పరమశివుణ్ణి తలుచుకుంటూ పంచాక్షర మంత్రాన్ని వాయించేవారు. శివుని ఆరాధనకు సంగీతాన్ని తన మార్గంగా ఎంచుకున్నారు. Anaya nayanar కళ్ళు మూసుకొని వేణువుతో పంచాక్షర మంత్రాన్ని వాయించేటప్పుడు అతని మనసులో శివుని రూపము తప్ప వేరొకటి కనిపించేది కాదు. ఇహలోకాలను మర్చిపోయేవారు. ఒకరోజు అడవిలో ఆవులను మేపుతున్న Anaya నాయనారికి ఒక కొండ్రాయి చెట్టు శివలింగములా కనిపించింది. మనస్సు ఆనందముతో ఉరకలు వేసింది. మహాశివుణ్ణి తలుచుకుంటూ ఆ కొండ్రాయి చెట్టు కింద కూర్చొని పంచాక్షర మంత్రాన్ని వేణువుతో వాయించారు. పెరియ పురాణంలో ఈ సంఘటన గురించి అద్భుతముగా వర్ణించారు. ఆ ఆహ్లాదకరమైన వాతావరణములో మధురమైన ఆ వేణుగానానికి ఆవులు మేయడం మానివేశాయి, దూడలు పాలు తాగడం మానేశాయి, పక్షులు కిలకిల రావాలు ఆపేశాయి, నెమళ్ళు నృత్యం చేయడం ఆపేశాయి, పాము పడగ విప్పి అలాగే నిలబడింది. వన్యజీవులైన సింహం, పులి, ఏనుగులు, జింకలు జాతి వైరాన్ని వీడి నాయనారు ముందు కూర్చొని అతను చూస్తూ ఉండిపోయాయి. అడవిలోని ఋషులు, వనదేవతలు, కిన్నెర కింపురుషులు స్వర్గము నుంచి దిగివచ్చి నాయనారు ముందు చేతులు జోడించి నిలబడ్డారు. గాలి స్తంభించింది, సముద్రం కదలడం ఆగింది. ఒక్క మాటలో చెప్పాలంటే సమస్త విశ్వం స్తంభించింది. ఒక్క పంచాక్షర మంత్రం మాత్రము విశ్వమంతా వ్యాపించి శివపార్వతులను చేరింది.
శివపార్వతులు Anaya nayanar వేణుగానానికి ముగ్ధులై క్రిందకి దిగివచ్చి విశ్వాన్ని పూర్వస్థితికి తీసుకొచ్చి నాయనార్ని ఆశీర్వదించి మోక్షాన్ని ప్రసాదించి కైలాసానికి తీసుకెళ్లారు. పవిత్రమైన పంచాక్షర మంత్రాన్ని వేణుగానముతో వాయించి సమస్త లోకాన్ని స్తంభింపజేసిన మహాశైవభక్తుడు Anaya nayanar యొక్క జీవిత చరిత్రను మీకు తెలియజేసే అవకాశం నాకు కలగడము దైవ నిర్ణయంగా భావిస్తూ మీ.